శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. సాధారణంగా కుటుంబంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మనం చాలా ఇళ్లలో వంద ఇళ్ళు చూసుకుంటే అందులో సుమారు ఒక డెబ్బై ఎనభై ఇళ్లలో మన సంతానం యోగ్యంగా లేకపోవడం కావచ్చు, వాళ్ళల్లో ఆర్థికంగా ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, వివిధ రకాలైనటువంటి సమస్యలతోటి చాలా కుటుంబాలు కొట్టుమిట్టాడుతుంటాయి. అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఏ తీర్థానికి వెళ్ళినా, ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినా కూడా ఇంకా మారుతుంది అని చెప్పుకునేటువంటి క్రమేం చాలా ఎక్కువ పెరుగుతుంది. అయితే వీటన్నిటికీ కూడా మనకు పితృదోషాల యొక్క ప్రభావం ఉంటేనే ఇలాంటివన్నీ జరుగుతాయి అనేటువంటిది మనం ఎప్పుడైతే గ్రహిస్తామో, ఆ పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని మనం ఎప్పుడైతే పొందుతామో ఇవన్నిట్లో చాలా రకాలైనటువంటి మార్పులను మనం ఖచ్చితంగా గమనించవచ్చు. ఎందుకంటే పితృదేవతల అనుగ్రహం అనేటువంటిది ఉంటేనే భగవద్ అనుగ్రహం కలుగుతుంది. పితృదేవత ఆరాధన చేయకోకుండా భగవద్ ఆరాధన అనేటువంటిది ఎంత చేసినా కూడా అది ప్రయోజనం అనేటువంటిది ఉండదు. కాబట్టి మహాలయ పక్షాలు అనేటువంటివి అత్యంత విశేషమైనటువంటి పితృదేవత ఆరాధన చేయడానికి ఈ మహాలయ పక్షాలలో అత్యంత విశేషమైనటువంటి చివరి రోజులు ఏవైతే ఉన్నాయో మహాలయ అమావాస్య అవన్నీ కూడా చాలా విశేషమైనటువంటిది. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి మహానారాయణ మహారుద్రహోమం కావచ్చు, మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు కూడా పితృదేవత ప్రీతికరంగా జరుగుతుంది. మనం ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఈ యొక్క హోమాల్లో కావచ్చు, తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా మీ పితృదేవత ఆరాధన చేయాలి అనుకుంటే తప్పకుండా క్రింద నెంబర్ని సంప్రదించి మీ వివరాలు నమోదు చేసుకోగలరు. సర్వేజనా సుఖినో భవంతు.